పట్టు, ఉన్ని. పట్టు ఎలా ప్రారంభమైంది? చైనీయుల ఆచారం, కన్ఫ్యూషియస్ రచనల ప్రకారం ఒక కథ ప్రచారంలో ఉంది. క్రీపు 2700 సంలో చైనారాణి లీజు హీలింగ్షీ రాజు హంగ్ తాయ్ తో కలిసి మల్బరీ చెట్టు కింద కూర్చుని టీ తాగుతున్నప్పుడు ఆమె కప్పులో పట్టుపురుగు కకూన్ పడింది. దాన్ని తీసే ప్రయత్నంలో కకూన్ నుంచి దారం లాంటిది వచ్చింది. అప్పుడు రాణి దారం నేయడం గురించి ఆలోచించింది. రాజు తన భార్యతో పట్టుపురుగు జీవిత చరిత్ర అధ్యయనం చేయమని ప్రోత్సహించే సరికి పట్టు పరిశ్రమ గురించి ఆమె తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఆమె పరిశోధనలు అందరికీ తెలియజేయటంతో పట్టు పరిశ్రమకు నాంది పలికినట్లయింది. జియాదేశంలో యాంగ్ షాహు సంస్కృతి దృశ్యాలలో బాంబిక్స్ మోరీ పురుగుల పెంపకం, పట్టు పరిశ్రమల ప్రస్తావనలు ఉన్నాయి. ఉన్ని ప్రపంచం. ఉన్ని దుస్తులు ప్రాచీన మానవ నాగరికత అంత పురాతనమైనవి. పురావస్తుశాస్త్ర ఆధారాల ప్రకారం ఉన్ని కలిగిన గొర్రెలను క్రీపు 6000 సంవత్సరాల నుండే ఇరాక్ దేశస్థులు పెంచడం ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఉన్నితో తయారుచేసిన ఆభరణాలు క్రీపు 3000-2000 సంవత్సరాల క్రితం నాడే ఉపయోగించేవారట. 15వ శతాబ్దంలో బ్రిటిషువాళ్లు ఉన్నిని దొంగచాటుగా అమ్మడం నిషేధించారు. వాటికి సంబంధించిన చట్టాలను రూపొందించారు. ఇందులో భాగంగా ఎవరైనా ఉన్నిని దొంగిలిస్తే చేతులు నరికేసేవారు. పారిశ్రామిక విప్లవం అధిక మొత్తంలో ఉన్ని ఉత్పత్తి చేయడానికి నాంది పలికింది. ఉన్ని ఉత్పత్తిలో ఆస్ట్రేలియా, చైనా దేశస్థులు అగ్రగణ్యులు. నూలు నేయడం, ఊలు అల్లడం. మొక్కల నుంచి, జంతువుల నుంచి దారాలను తీసి వస్త్రాలు నేయడం క్రీపు 7000 సం ల క్రితమే ఉన్నట్లుగా మనకు చారిత్రక ఆధారాలున్నాయి. మధ్య ప్రాచ్య దేశాలలో నేత నేయడంలో ఉపయోగించిన కండలను చూడవచ్చు. నూలు, ఊలు దారాలను కండలకు చుట్టి నేత నేయడం ఆసియా మైనర్ దేశాలలో కూడా ఇదే కాలంలో ఉన్నట్లు తెలుస్తోంది. క్రీపు 5000 సం ల నాటికే నేత మగ్గాలను ఉపయోగించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. జంతువుల నుంచి లభించే దారాలు సహజమైన దారాలు. జంతుదారాలలో ప్రోటీనులు ఉంటాయి. మొక్కల దారాలలో పిండి పదార్థాలు ఉంటాయి. ప్రదర్శన పురుగు మాత్ నుంచి గుడ్డు. పట్టుపురుగు గుడ్లను సర్వసాధారణంగా విత్తనాలు అని పిలుస్తాం. పట్టుపురుగు సీతాకోకచిలుక మాదిరిగానే ఉంటుంది.
ఈ పురుగులను వల మాదిరిగా ఉండే పెట్టెలో పెట్టి ప్రత్యేకమైన గదుల్లో ఉంచుతారు. ఈ పట్టు పురుగులను బాంబిక్స్ మోరీ అనే శాస్త్రీయ నామంతో పిలుస్తారు. గుడ్లు పెట్టే సమయంలో ఒక తెల్లటి బట్టను కాని కాగితాన్ని కాని పరుస్తారు. వందల కొద్దీ గుడ్లను దానిమీద పెడతాయి. ఒక ఆడపురుగు ఒకేసారి 500 గుడ్లను పెట్టి తర్వాత చనిపోతుంది. ఆ గుడ్లు చాలా చిన్నవిగా ఉంటాయి. మల్బరీ ఆకులతో పేర్చిన మెత్తటి చాపల మీద ఈ గుడ్లు ఉంచి పొదిగిస్తారు. అప్పుడు వాటిల్లోంచి చిన్న చిన్న పురుగులు వస్తాయి. కొందరు సొంతంగా గుడ్లను ఉత్పత్తి చేయడానికి ఈ పట్టుపురుగులను కొనుక్కుపోతారు. ఈ కేంద్రాలను గ్రైనేజెస్ అంటారు. ప్రదర్శన గుడ్లు నుంచి కాయలు. ఈ పురుగులు రాత్రి పగలు తేడా లేకుండా ఆకులను తింటూనే ఉంటాయి. అవి పెరగడానికి మంచి పరిశుభ్రమైన వాతావరణం, తగినంత వెలుతురు అవసరం. అవి పెద్దవైన తర్వాత వెదురుతో చేసిన పళ్ళేలలోకి బదిలీ చేస్తారు. ఈ వెదురు పళ్ళేలను చంద్రికలు అంటారు. 30 నుంచి 35 వరకు రోజుల తరువాత గొంగళి పురుగు తినడం మానేస్తుంది. చంద్రికలో ఏదైనా ఒక ప్రదేశంలో నిశ్చలంగా ఉండిపోతుంది. అది తన చుట్టూ తాను వలను అల్లుకుంటుంది. పట్టుపురుగు నోటిని అటూ ఇటూ కదిలిస్తూ ఒక పదార్థాన్ని విడుదల చేస్తుంది. గాలి, వేడి తగలగానే ఈ పదార్థం గట్టిగా అవుతుంది. ఇదే పట్టుదారం. గొంగళి పురుగు ఈ దారంతో తనను తాను కప్పుకుంటూ వల మాదిరిగా అల్లుకుంటుంది. చివరికి పురుగు మొత్తం మూసుకుపోయేలా గూడు అల్లుకుంటుంది. ఇది చూడడానికి ఒక మూసిన సంచి మాదిరిగా కనబడుతుంది. దీన్నే పట్టుకాయ, కకూన్ అంటారు. 2 నుంచి 3 వారాల తర్వాత పట్టు చిలకలు కకూన్ నుండి బయటికి వచ్చి ఎగిరిపోతాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కకూన్ ఏర్పడిన 2 నుంచి 3 రోజులకే వాటిని పళ్ళెం నుంచి తొలగించాలి. డింభకాలను చంపడాన్ని స్టిఫ్ఫింగ్ అంటారు. డింభకాలను 10 నుంచి 15 వరకు నిమిషాల పాటు వేడి నీటిలో ఉడికిస్తారు. కకూన్ను ఉడికించడం వల్ల డింభకాన్ని చంపవచ్చు, లేకపోతే అది పట్టు చిలకగా మారి కన్ను పగలగొట్టుకుని బయటకు వస్తుంది. దానివల్ల కకూన్లో పట్టుదారం తెగిపోతుంది. అటువంటి కకూన్ నుంచి బట్టలు నేయడానికి సరిపోయే నాణ్యమైన పట్టుదారాన్ని పొందలేము. స్టెఫింగ్ చేసినట్లయితే కకూన్లను ఎక్కువ కాలం పాటు నిల్వ చేయడానికి వీలు కలుగుతుంది. రీలింగ్ కేంద్రాలలో ఈ పద్ధతిని అవలంబిస్తారు. ఈ కకూన్లను సీల్ చేసి బస్తాలలో ఉంచి మార్కెట్లో అమ్ముతారు.
స్టెఫింగ్ చేయని కకూన్లను వారంలోపే అమ్మాల్సి ఉంటుంది. నోట్: మల్బరీతో పాటు టస్సర్ పట్టు, దేశాలి పట్టు ను కూడా మన రాష్ట్రంలో ఉత్పత్తి చేస్తారు. కొన్ని రకాల పట్టు పురుగులు టెర్మినేలియా, ఓక్ చెట్లపైన పెరుగుతాయి. వాటి గుడ్ల నుంచి టస్సర్ పట్టును ఉత్పత్తి చేస్తారు. ఎక్కువగా గిరిజనులు ఇటువంటి పట్టును ఉత్పత్తి చేస్తుంటారు. ఇటువంటి పట్టు మొక్కలను కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం ప్రాంతాలలో పెంచుతుంటారు. ప్రదర్శన: రీలింగ్ విధానం కకూన్ నుంచి దారం తీయడం. ఈ దారాలలో రెండు రకాల ప్రోటీన్లు సిరిసిన్, ఫైబ్రోయిన్ ఉంటాయి. వీటి వల్ల పట్టుదారం గట్టిగా ఉంటుందన్నమాట. కకూన్లను వేడి చేయటం వలన దారాలు సులువుగా బయటకు తీసి కండలకు చుట్టడానికి వీలుగా మారుతుంది. పట్టుకాయ నుంచి పట్టు దారాన్ని తీయడాన్ని మనం రీలింగ్ అంటాం. దీనికోసం రీలర్, ట్విస్టర్ అనే ప్రత్యేకమైన యంత్రాలను ఉపయోగిస్తారు. కకూన్ల నుంచి పట్టుదారాలను తీయడంలో చాలా జాగ్రత్త అవసరం. పట్టుదారాలను తీయడంలో చాలా జాగ్రత్త అవసరం. రీలింగ్ ద్వారా తీసిన దారాలలో 3 నుంచి 8 దారాలను కలిపి చుట్టి పట్టునూలు తయారు చేస్తారు. దీన్ని శుభ్రం చేసి, విరంజనం చేసి తరువాత కావలసిన రంగుల్లో ముంచుతారు. ఇలా తయారైన పట్టునూలుతో మగ్గాల మీద రకరకాల అందమైన డిజైన్లలో వస్త్రాలను నేస్తారు. నందికొట్కూర్, హైదరాబాదు, కరీంనగర్లలో కూడా రీలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ప్రదర్శన 4. నేత నేయడం. రీలింగ్ కేంద్రాల నుండి పట్టుదారాన్ని కొని దానితో అందమైన వస్త్రాలను నేస్తారు. తెలంగాణలో పోచంపల్లి పట్టు చాలా ప్రసిద్ధి చెందినవి. పోచంపల్లి పట్టును టై అండ్ డై లేక జమదాని పట్టు అని కూడా పిలుస్తారు. ధర్మవరం చీరలు వెడల్పు అంచుతో మధ్య మధ్యలో బుటాలతో లేదా చుక్కలతో ఎంతో అందంగా ఉంటాయి. మీరు ప్రదర్శనలు చూస్తున్నప్పుడు టస్సర్ పట్టు, మూంగపట్టు, కోసాపట్టు, ఈరీపట్టు ఇలా రకరకాల పేర్లు వినే ఉంటారు. పట్టు నూలుకు కొన్ని రకాల రసాయనాలను కలిపి గట్టిగా ఉండే పదార్థాలను తయారు చేస్తారు. పట్టుతో సాటిన్, క్రేప్ వంటి ఇతర రకాల వస్త్రాలు కూడా తయారు చేస్తారు. పట్టు వస్త్రాలు నేయడానికి మేము నేత మగ్గాలతో పాటు మరమగ్గాలు కూడా ఉపయోగిస్తారు. బనారస్, కాంచీపురం, ధర్మవరం, నారాయణపేట, కొత్తకోట, పోచంపల్లి ఇలా రకరకాల పట్టు వస్త్రాలు ఉంటాయి. అవి తయారయ్యే స్థలాన్ని బట్టి వాటికి ఆ పేరు వచ్చింది. నోట్: ఒక కకూన్ నుంచి 1000 నుంచి 3000 అడుగుల పొడవైన దారం లభిస్తుంది. ఒక 500 గ్రాముల పట్టు తయారీ చేయడానికి 2000 నుంచి 3000 వరకు కకూన్లు అవసరమవుతాయి. ఇది దాదాపుగా 5000,000 అడుగులు లేక 1000 మైళ్ళ కంటే ఎక్కువ పొడవు ఉంటుందన్నమాట.
అంతేకాదు, పట్టు పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు చర్మ మరియు శ్వాస సంబంధ వ్యాధులతో బాధపడుతుంటారు. ఉన్ని. జంతువుల వెంట్రుకలను ఉన్ని లేదా ఫ్లీస్ లేదా ఫర్ అని కూడా అంటారు. ఉన్ని వెంట్రుకలు ప్రోటీన్, కెరాటిన్ను కలిగి ఉంటాయి. మెరినో జాతి గొర్రె నుంచి నాణ్యమైన ఉన్ని లభిస్తుంది. అందుకోసం వాటిని ప్రత్యేకంగా పెంచుతున్నారు. వాటి ఉన్ని 3 నుంచి 5 అంగుళాల పొడవుగా, సన్నగా, మృదువుగా ఉంటుంది. ఇది చాలా విలువైనది. ఒక మెరినో గొర్రె సంవత్సరానికి 5 నుండి 18 కిలోల ఉన్నిని ఉత్పత్తి చేస్తుంది. రాజస్థాన్లో నివసించే ఒంటె వెంట్రుకలు, కాశ్మీర్లో నివసించే అంగోరా గొర్రె వెంట్రుకలు ఒకే విధంగా ఉండవు. ఒంటె వెంట్రుకలు గరుకుగా, ముతకగా ఉంటాయి. కొన్ని జంతువులలో గరుకు వెంట్రుకల కింద మెత్తగా ఉండే ఉన్ని ఉంటుంది. అంగోరా గొర్రె మరియు మెరినో గొర్రెల ఉన్ని చాలా మెత్తగా ఉంటుంది. అంగోరా గొర్రెలు జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాంచల్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలలో చూస్తారు. గొర్రెల ఉన్నిని కత్తెరలతో కత్తిరిస్తారు. సాధారణంగా వసంత ఋతువులో మాత్రమే గొర్రెల ఉన్నిని రేజర్లతో తొలగిస్తారు. ఈ పద్ధతిని కత్తిరించడం, షీరింగ్ అంటారు. షీరింగ్ చేసేటప్పుడు గొర్రెల చర్మానికి దెబ్బ తగలకుండా గ్రీజ్ను పూస్తారు. షీరింగ్ చేసిన వెంట్రుకలను తొట్టిలో ముంచి తెడ్లతో కలుపుతారు. సాధారణంగా షేరింగ్ చేసిన వెంట్రుకలను పారే నీళ్లలో ముంచి కడుగుతుంటారు. గ్రీజ్, దుమ్ము, ధూళి తొలగించడానికి రకరకాల రసాయనాలను ఈ తొట్లలో ఉండే నీటిలో కలుపుతారు. ఇలా చేయడాన్ని కడగడం లేదా స్కోరింగ్ అంటారు. నీటితో కడిగిన తర్వాత చల్లని గాలిని పంపుతారు. దానివల్ల వెంట్రుకలు మెత్తగా అవుతాయి. గరుకుగా ఉన్నవి, మెత్తగా ఉన్నవి, తెగిపోయినవి, పొడవుగా ఉన్న ఉన్ని వెంట్రుకలను వేరుచేసి కట్టలు కడుతారు. దీంతోబాటు ఉన్ని వెంట్రుకలలో చిక్కుకుపోయిన ఆకులు, పుల్లలు తొలగిస్తారు. ఈ పద్ధతిని వేరు చేయడం లేదా ఊల్ క్లాసింగ్ అంటారు. ప్లీస్ అనే మెత్తటి ఉన్నిని వేరు చేస్తారు. అందులో రకరకాల విరంజన పదార్థాలు, రంగులు ఉన్నాయి. ఉన్ని దారాలను ముందుగా విరంజనం చేసి తరువాత రకరకాల రంగులలో ముంచుతారు. తర్వాత వీటిని దువ్వెనలతో దువ్వుతారు. యంత్రం ఉన్నిని గట్టి దృఢమైన తాళ్లుగా మార్చి పొడవైన దారాలుగా మెలికలు తిప్పుతోంది. దీన్ని స్పిన్నింగ్ అంటారు. ఇలా తయారైన ఉన్ని నూలుతో వస్త్రాలను చేస్తారు. ఉన్నికి సహజంగా సాగే గుణం ఉంటుంది. కాబట్టి ముడులు వేస్తూ అల్లడానికి సులువుగా ఉంటుంది. పొడవైన ఉన్ని దారాన్ని రింగులు రింగులుగా తిప్పుతూ, ముడులు వేస్తూ ఉన్ని వస్త్రాలను అల్లుతారు.
దీన్ని అల్లడం, నిట్టింగ్ అంటారు. చేతిలో అల్లడంతో పాటు ఉన్ని దారాలతో ఉన్ని దుస్తులు నేయడానికి నేతమగ్గాలు, మరమగ్గాలు ఉపయోగిస్తారు. మగ్గంలో దారాలు పైనుండి కిందికి వేలాడుతూ ఉంటాయి. వీటిని నిలువు దారాలు, పడుగు అంటారు. వీటికి అడ్డంగా పక్కపక్కగా ఉండే దారాలను అడ్డుదారాలు, పేక అంటారు. ఒక కండెలాంటి సూది అడ్డుదారాలను ఒకసారి పైకి ఒకసారి లోపలికి వెళ్లేలా ఏకాంతరంగా మారుస్తూ ఉంటుంది. మగ్గంలో మరొక్క ముఖ్య భాగం పటక, హర్నస్. ఇది ప్రతి నిలువు దారాన్ని పైకి లేపి అడ్డుదారాలు దానికి కింద నుండి పైనుండి పోవడానికి వీలు కలిగిస్తుంది. ఇలా మగ్గంలో వస్త్రం తయారవుతుంది. పత్తి, ఉన్ని, పట్టుదారం ఏదైనప్పటికీ మగ్గం మీద నేసే విధానం ఒకే విధంగా ఉంటుంది. నోట్: పట్టు కోసం పట్టు పురుగులను పెంచడాన్ని పట్టు సంవర్ధనం, సెరికల్చర్ అంటారు. నోట్: పట్టుపురుగు జీవిత చరిత్రలో గుడ్డు, డింభకం లార్వా, ప్యూపా, ప్రౌఢజీవి ఇమాగో అనే దశలు ఉంటాయి. నోట్: కకూన్ నుంచి పట్టుదారాన్ని వేరు చేయడాన్ని రీలింగ్ అంటారు. నోట్: గొర్రె శరీరం మీద నుంచి వెంట్రుకలను తొలగించడాన్ని షీరింగ్ అంటాం. నోట్: ఉన్నిని నీటితో శుభ్రం చేయడాన్ని స్కోరింగ్, కడగడం అంటాం. నోట్: సూదులు ఉపయోగించి ఉన్ని దారాలతో ఉచ్చులు, ముడులు వేస్తూ అల్లడాన్ని నిట్టింగ్ అంటారు. నోట్: ఉన్ని దారాలలో గాలి నిల్వ ఉంటుంది. మన శరీరంలోపలి వేడిని బయటకి పోనీయకుండా కాపాడుతుంది. అందువల్ల మనకు వెచ్చగా అనిపిస్తుంది. చలి నుండి రక్షణ పొందుతాం. ఎడారి ప్రాంతాలలో ఉండే ప్రజలు కూడా ఉన్ని బట్టలు వాడుతారు. ఉన్ని దుస్తులు మంటలను ఆర్పడానికి కూడా ఉపయోగపడతాయి. నోట్: పట్టు ఇది ప్రధానంగా ఒక ప్రోటీన్. నోట్: పత్తి ఇది ప్రధానంగా సెల్యులోజ్ అనే కార్బోహైడ్రేట్.